Breaking news చూస్తున్నాం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. తీర్యాని మండలం కైరిగూడ, చోపడి గ్రామాల మధ్య రాత్రి రోడ్డుపై పెద్ద పులి కనిపించింది. అటుగా వెళ్తున్న వాహనదారులు పెద్ద పులి దృశ్యాలను ఫోన్లో చిత్రీకరించారు. పెద్ద పులి సంచారంపై సమాచారం అందుకున్న అటవీశాఖ అటవీ సమీప గ్రామాలకు హెచ్చరికలు జారీ చేసింది. సమీప గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. రైట్, ఇక కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అయితే పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్.
శాలిని, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పులి సంచారం అయితే కలకలం రేపుతుంది. గత కొన్ని రోజుల నుంచి కూడా పెద్ద పులి ఏదైతే ఈ కైరిగూడ చొప్పిడి గ్రామాల మధ్యనే సంచరిస్తున్నట్టు కూడా ఏదైతే అటవీశాఖ అధికారులు గుర్తించారు. అయితే నిన్న రాత్రి కూడా దాదాపు తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో కూడా రోడ్డుపై సంచరిస్తున్నటువంటి పెద్ద పులిని కూడా అటు వెళ్తున్నటువంటి ఒక టిప్పర్ డ్రైవరు క్లీనర్ కలిసి కూడా దానికి సంబంధించినటువంటి వీడియోని కూడా తీయడం, ఏదైతే వీడియోని తీసేయడం, ఆ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ గా మారింది. అధికారులు కూడా పెద్ద పులికి సంబంధించినటువంటి పాదముద్రలను గుర్తించారు. ముఖ్యంగా కూడా సమీప గ్రామాలు ఏదైతే ఇటు కైరిగూడ చొప్పిడి గ్రామాలకు సంబంధించినటువంటి సమీప గ్రామాలు, అడవి ప్రాంతానికి సంచరిస్తున్నటువంటి సమీప గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వ్యవసాయ కూలీలకు వెళ్లే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి, గుంపులుగా వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే కూడా అధికారులు ఆదేశాలు జారీ చేశారు, ఏదైతే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా కూడా ఏదైతే పెద్ద పులి సంచారానికి సంబంధించి కూడా పెద్ద పులికి కూడా ఎటువంటి అపాయం తలపెట్టద్దు, ఎందుకంటే ఈ ప్రాంతంలో కూడా పెద్ద పులులు సంచరిస్తా ఉన్నాయనేటువంటి దాని మీద కూడా అధికారులు కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటారు. పాత ఎవరైతే గతంలో కేసులు నమోదైనటువంటి వన్యప్రాణుల వేటగాళ్లను పిలిచి కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ముఖ్యంగా కూడా ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా గత 4 రోజుల నుంచి కూడా ఈ పెద్ద పులి సంచారం అయితే ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. Shalini.
Thank you Arun.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మల్కీపురం మండలం ఇరుసుమండలో సంభవించిన బ్లోఅవుట్ మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. ఓఎన్జీసీ ఆధ్వర్యంలో ఐదో రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. మడ్ ఫిల్లింగ్ వాహనాల కోసం ప్రత్యేకంగా 7 మీటర్ల వెడల్పున రోడ్డును ఏర్పాటు చేశారు. మంటల తీవ్రత తగ్గినప్పటికీ పీడనం ఇంకా కొనసాగుతుందని, మంటలు అదుపులోకి వచ్చేందుకు వారం రోజుల సమయం పడుతుందని ఓఎన్జీసీ అధికారులు తెలిపారు. మంటల నియంత్రణకు వాటర్ స్ప్రే చేస్తున్నారు సిబ్బంది. ప్రస్తుతం ప్రమాదం ఏమీ లేదని అధికారులు చెప్పడంతో పునరావాస కేంద్రాల్లో ఉన్న ఇరుసుమండ, లక్కవరం, గుబ్బలవారిపాలెం గ్రామాలకు చెందిన నిర్వాసితులు ఇళ్లకు చేరుకున్నారు. ఎంపీ హరీష్ మాథూర్, స్థానిక ఎమ్మెల్యే దేవవరప్రసాద్ అక్కడే ఉండి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పర్యటించారు. పర్యటనలో భాగంగా రోడ్డుకు శంకుస్థాపన చేశారు. తిరువూరు నియోజకవర్గంలో ధ్వంసమైన రోడ్లు త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని, త్వరలోనే కొకిలపాడెం రోడ్డు పనులను ప్రారంభిస్తామని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తెలిపారు. తిరువూరు నియోజకవర్గానికి రోడ్ల కోసం నిధులు కేటాయించిన CM Chandrababu, deputy CM Pawan Kalyan కి కృతజ్ఞతలు తెలియజేశారు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ శంకరపట్నం మండలంలోని పాఠశాలల్లో ముందస్తు సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాల వాతావరణం ఉట్టిపడేలా విద్యార్థులు వేసిన వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రేపటి నుండి సంక్రాంతి సెలవులు కావడంతో బొమ్మల కొలువు, గంగిరెద్దులు, డోలు వాయింపు, ఎడ్ల బండ్లకు సంబంధించిన బొమ్మలతో ప్రదర్శన నిర్వహించారు. అనంతరం భోగి మంటలు వేసి ఆడిపాడారు విద్యార్థులు.
హరిదాసులు వచ్చారే, డోలు బసవడు చోడే, వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే, సందడి మునగాడే. సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
పార్వతీపురం మన్యం జిల్లా కృష్ణపల్లి గ్రామంలో ముందస్తు సంక్రాంతి వేడుకలు అంబరాన్నంటాయి. ఐసీడీఎస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి వేడుకలకు జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోశారు కలెక్టర్. సంప్రదాయ దుస్తులు ధరించి భోగి సంక్రాంతి సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు విద్యార్థులు. పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలని, చిన్న వయసు నుంచే మన సంస్కృతి విలువలు అలవాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు కలెక్టర్.
రీల్స్
అధ్యాయం ప్రచంద్రమాశ్చరత దీర్ఘమాయో ప్రతిష్టతి.
తల మీద తల మీద తల మీద వేసాను సార్, వేసాను.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ముగ్గుల పోటీలు నిర్వహించారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆధ్వర్యంలో పైడిపర్రులో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. ముగ్గుల పోటీల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పైడిపర్రులో సంక్రాంతి పండుగ ముందే వచ్చినట్లు ఉందని మహిళలు అంటున్నారు. ఇక ముగ్గుల పోటీలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఇక్కడ తణుకు తణుకు నియోజకవర్గం పైడిపర్రు గ్రామంలో ఇక్కడ అయితే ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి. అంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో పైడిపర్రు గ్రామంలో ఇక్కడ ముగ్గులు పోటీలు అయితే సంక్రాంతి సంబరాలకు సంబంధించి ఇక్కడ ముగ్గులు పోటీలు ఏర్పరిచారు. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో పార్టిసిపేషన్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ ఇచ్చేలాగా అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అంటే ఇక్కడ మహిళలు చాలా మటుకు చూస్తుంటే మొత్తం ఇక్కడ అంటే ఈ ఊరు గ్రామ మహిళలందరూ కూడా దీనికి సంబంధించి ఇక్కడ మహిళలందరూ కూడా రకరకాల ముగ్గులతో మొత్తం పోటీ అనేది జరుగుతుంది. ఇక్కడ అంటే ప్రతి మహిళలు కూడా తన ఇంటి ముందర ముగ్గులు వేసుకునేలాగా ఇక్కడ ఈ పైడిపర్రు హనుమాన్ స్ట్రీట్ లో మాత్రం ఇక్కడ ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ అంటే అంటే అన్ని రకాల ముగ్గులతో ఇక్కడ పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ భోగికి సంబంధించి ముగ్గులు, అక్కడ సంక్రాంతి సంబరాల గురించి ముగ్గులు ప్రతి మహిళలు కూడా పాల్గొన్నారు. అంటే ఇక్కడ అంటే ఈ సంక్రాంతికి సీజన్ అప్పుడు మొదలైందని సంబరాలు మొదలైనని చెప్పొచ్చు. ఇక్కడ సంక్రాంతికి సంబంధించి మరిన్ని వివరాలు ఇక్కడ మహిళలు కొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇది సంక్రాంతి సంబరాలు కన్నుల విందుగా మొత్తం అంతా కనపడుతుంది, దీని మీద మీ అభిప్రాయం ఏంటారు?
పైడిపర్రులో ఈ రోజు సంక్రాంతి ఈ రోజే వచ్చింది అన్న రీతిలో ఆ మహిళలు ముగ్గులు వేయడంలో అసలు మామూలుగా కదనమాట అండి. సంక్రాంతి ఎప్పుడో మనకి 14వ తారీఖు వచ్చింది, ఇవాళ కనబడుతుంది. ఎందుకంటే ప్రతి ఇంటి నుంచి మహిళ వచ్చి రోడ్డు మీద ముగ్గు వేయడం అంటే మామూలు విషయం కాదు. సంక్రాంతి పండగ అంటే పిండి వంటలు, రంగవల్లికలు అన్ని కలిపి ఈ రోజు పైడిపర్రులో కనబడుతుంది మనకి. ప్రతి ఆడవాళ్ళు కూడా ఇలాగే సంక్రాంతి వచ్చేసరికి మనకి ముగ్గుల పోటీ ప్రతి చోట నిర్వహిస్తారు. ముఖ్యంగా మహిళలు మనకి సంక్రాంతి పండుగ వచ్చిందంటే ముగ్గులతో ఇల్లుని అందంగా రంగవల్లికలతో అలంకరించుకోవడం అనేది చాలా అరుదైన విషయం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంటే ఈ ముగ్గుల గురించి మీరు అలా ఏం చెప్పబోతున్నారు, ఎలా కనపడుతుంది మొత్తం?
ఈ వాతావరణం చాలా తెలుగుదనాన్ని ఉట్టి కొడుతున్నట్టు చాలా అందంగా ఉందండి. ప్రతి ఒక్క మహిళ ఈ సంక్రాంతికి రంగవల్లిలో పాల్గొని ప్రతి ఒక్కరు తెలుగుదనాన్ని ఉట్టుకొట్టేలాగా ఈ రంగవల్లిలో రంగురంగుల ముగ్గులతో అలంకరించి చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ ముగ్గుల పోటీ ఈ రోజు పైడిపర్రులో జరుగుతుందండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మన సంక్రాంతి పండుగ 14వ తారీఖున కాకుండా ఈ రోజున 32వ వార్డులో మన తణుకులో సంక్రాంతి సంబరాలు చేయడం జరుగుతుంది. మన ప్రభుత్వం ఇది అంటే మన సాంప్రదాయాలను మర్చిపోకూడదని చెప్పి ఈ సంక్రాంతి సంబరాలు అంటే ఉండి కొలిది పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఇది సాంప్రదాయాలని తెలియట్లేదని చెప్పి సంక్రాంతి పండగకి ఈ ముగ్గురు రంగవల్లులు కానించి, భోగి మంటలు కానించి, అలాగే గంగిరెద్దులు కానించి అవన్నీ మనకి పిల్లలకి తెలియజేయాలి మన సాంప్రదాయాన్ని అని చెప్పి ముందుగా నిర్వర్తించి ఇవన్నీ నిర్వహించి ఇవన్నీ అందరినీ ప్రతి వాడవాడకి ఈ ముగ్గులు పోటీలు అని పెట్టి ముగ్గులు రంగవల్లులు ఏర్పరిచి ఈ కూటమి ప్రభుత్వం తరఫున ఈ సంబరాలన్నీ చేయడం చాలా ఆనందకరం. ఎందుకంటే ఉండి కొలిది మన పిండి వంటల కాడి నుంచి సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకుంటారో అనేది పిల్లలకి తెలియట్లేదు. ఈ సాంప్రదాయాలన్నింటినీ మళ్ళీ మన ముందు తరాలకి చూపించాలనే ధ్యేయంతో ఈ కూటమి ప్రభుత్వం ముందుగానే ఈ సంక్రాంతి సంబరాలని రంగవల్లులతోనూ గంగిరెద్దులతోనూ అలాగే పిండి వంటలతోనూ జరిపించి అందరికీ తెలియజేస్తుంది. అందుకు నేను చాలా సంతోషపడుతున్నాము. అందరి తరపున మనకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇది ఇక్కడ విషయం అయితే అంటే సంక్రాంతికి సంబంధించి ముందర అటు 14వ తారీఖున జరగవలసిన మొత్తం అంతా సంక్రాంతి అంతా కూడా ఈ రోజున ఇక్కడ ఈ రోడ్ల మీద కనబడుతుంది. అంటే ప్రతి మహిళ కూడా ఇంటి ముందర ముగ్గులు వేసి అంటే మొత్తం దీనికి అంటే సంబంధించి ప్రతి ముగ్గులు కూడా అంటే వాళ్ళ టాలెంట్ ని వాళ్ళు చూపించిన విధానంగా ఇక్కడ ముగ్గులు అన్నది వేయడం జరుగుతుంది. ఈ ముగ్గుల్లో విన్నర్ అయిన వాళ్ళు అందరికీ కూడా ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ప్రైజులు ఇవ్వడం అన్నది ఇక్కడ జరుగుతుందని చెప్పి ఇక్కడ అంటున్నారు. ఇదంతా కూడా ఆరిమిల్లి రాధాకృష్ణ ఆధ్వర్యంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పి ఇక్కడ స్థానికులు అయితే వస్తున్నారు. ప్రతి మహిళలు కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా విషయం. కెమెరా పర్సన్ రాజేష్ తో సతీష్, పైడిపర్రు గ్రామం నుంచి Raj News.
ఇరాన్ రాజధాని టెహ్రాన్ ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్తతల మధ్య కొట్టుమిట్టాడుతుంది. దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం, కరెన్సీ రియాల్ విలువ గతంలో ఎన్నడూ లేనంతగా పడిపోవడంతో వ్యాపారులు, సామాన్య ప్రజలు తిరుగుబాటు బాట పట్టారు. టెహ్రాన్లో ప్రస్తుతం పరిస్థితి అదుపు తప్పింది. ఆందోళనలు పతాక స్థాయికి చేరింది. ఆర్థిక సమస్యలు, ఇరాన్ కరెన్సీ విలువ పడిపోవడంతో ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి. నిరసనకారులు భవనాలకు, కార్లకు నింపటిస్తున్నారు. ఎటు చూసినా మంటలు, రక్తపు మరకలు కనపడుతున్నాయి. ఇరాన్లోని 31 ప్రావిన్స్లలోనూ తీవ్ర స్థాయిలో ఆందోళనలు రేకెత్తాయి. అధికార యంత్రాంగానికి వ్యతిరేకంగా పోరు మొదలైంది. Death to Khamenei, death to dictator అంటూ నినాదాలు చేశారు. ఇరాన్లో ఇంటర్నెట్, టెలిఫోన్ సేవలు బంద్ అయ్యాయి. ప్రపంచంతో ఇరాన్ సంబంధాలు తెగిపోయాయి. ప్రస్తుతం జనజీవనం స్తంభించింది. టెహ్రాన్కు విమాన రాకపోకలు రద్దయ్యాయి. నిరసనకారులపై హింస కొనసాగితే చూస్తూ ఊరుకోబోమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. breaking news చూస్తున్నాం. నటుడు నవదీప్ కి బిగ్ రిలీఫ్ దొరికింది. నవదీప్ పై నమోదైన డ్రగ్స్ కేసుకు సంబంధించి హైకోర్టు అయితే కొట్టివేసింది. నవదీప్ దగ్గర ఎలాంటి డ్రగ్స్ దొరకలేదని, అందుకే ఈ కేసు కొట్టేస్తున్నామని హైకోర్టు తెలిపింది.
Right, ఇటు నవదీప్ పై నమోదైన డ్రగ్స్ కేసును అయితే హైకోర్టు కొట్టేసింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్.
నవదీప్ పైన కేసు నమోదైంది. దానికి సంబంధించి హైకోర్టులో ఈరోజు విచారణ కొనసాగింది. విచారణలో భాగంగా చూస్తే కేసును మాత్రం హైకోర్టు కొట్టేసింది. ఎందుకంటే ఈ యొక్క నవదీప్ సంబంధించి గుడ్డి మల్కాపూర్ పోలీస్ స్టేషన్ లో కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్ లో నవదీప్ కూడా పేరు చేర్చారు. కానీ ఇందులో చూస్తే మాత్రము నవదీప్ వద్ద ఎక్కడ కూడా డ్రగ్స్ మాత్రం దొరకలేదు. దీనికి సంబంధించి హైకోర్టులో ఈరోజు ఆ కోర్టులో బిగ్ అంటే అతనికి ఊరట కూడా లభించింది అనుకోవచ్చు. ఎందుకంటే డ్రగ్స్ కేసులో అతన్ని ఆ పోలీసులు ఇరికించారని చెప్పి కూడా ఈ యొక్క వాదన కూడా వినిపించారు. ఎందుకంటే డ్రగ్స్ కేసులో అతను ఎక్కడా కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు, కానీ పోలీసులే తన పేరు ఇరికించారని చెప్పి కూడా ఈ రోజు హైకోర్టులో యొక్క వాదనలు కూడా వినిపించారు. వాదన వినిపించిన నేపథ్యంలో అతని వద్ద ఎలాంటి డ్రగ్స్ సంబంధించి దొరకలేదు కాబట్టి కేసుకు సంబంధించి నవదీప్ పేరును ఈ యొక్క తొలగిస్తే యొక్క కోర్టును కూడా ఆ యొక్క ఎఫ్ఐఆర్ లో తన పేరును కూడా కొట్టేసిన పరిస్థితి చూస్తున్నాము. దీంతో నవదీప్ కి పెద్ద ఊరట కూడా లభించింది అని కూడా మనం అనుకోవచ్చు.
Right, thank you Pawan.